హలో,
మొన్న పెళ్లికి చెప్తే రాలేదేంటండి?
కాస్త అర్జెంట్ పనుండి రాలేకపోయాను.
మీరు రాకపోతే రాలేదు, మీ పక్కింటి వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ చేతికి ఈడి డబ్బులు ఇచ్చైనా పంపించాలి కదా.
పంపిద్దాం అనుకున్నానండి, కానీ మర్చిపోయాను.
సరే, ఇప్పుడు గుర్తు చేశాగా, ఈ నెంబర్కి ఫోన్ పే చేసే.
చేస్తా చేస్తా.
మీ ఫంక్షన్కి 1000 రూపాయలు వేసాను, కాస్త చూసి పంపించు.
చూసి కాస్త ఎక్స్ట్రా వేసి పంపిస్తానండి.
మర్చిపోవుగా?
మర్చిపోనండి, ఫోన్ పెట్టిగానే చేస్తాను.
సరే ఉంటా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఎవ్వలే ఫోన్లో అంతగానో మాట్లాడుతున్నావు?
నీ చిన్నప్పటి ప్రేమికురాలట.
ఏందాట?
ఇన్ని రోజులకు వాళ్ళ ఇంట్లో మీ పెళ్లి కొప్పుకున్నారట, ఏమంటావు అని అడుగుతాంది.
ఆయన పెళ్ళ పోరగాళ్ళు ఒప్పుకునేదాకా ఇంకా కొన్ని రోజులు ఆగమంటాండు అని చెప్పు.
ఎంత ప్రేమ చూపించినా, ఎంత కేరింగ్ చూపించినా కొందరి మనసులో మనం ఎప్పుడూ పరాయి వాళ్ళమే.
బాబాయ్, నేను కూడా కార్లో ముందు కూర్చుంటాను బాబాయ్.
ముందు కూర్చుంటావా? దేనికి?
నాకు పనుంది బాబాయ్, తొందరగా వెళ్ళాలి.
అనా పెళ్లి కొడుకు వీడే, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది కాదు.
వాడు అడిగాడా ఈ డ్రెస్ గురించి? వాడు అడిగాడా? ఇక మీద డ్రెస్ గురించి నువ్వు మాట్లాడకూడదు. రా
రై పెళ్ళిళ్ళు ఇటు.
అవును కదా, కళ్ళదు లేదు, ఫాల్ట్ ఉంది.
భార్య సంతోషంగా ఉంటే అది చూసి భర్త కూడా చాలా సంతోషంగా ఉంటాడు. అదే ఒకవేళ భర్త సంతోషంగా ఉన్నాడా, భార్యకి మంటలెక్కుతుంది, ఎందుకు సంతోషంగా ఉన్నాడు అని డౌట్.
ఏంటి, నేను మిమ్మల్ని ఒకటి అడగనా?
మీ అమ్మానానికి నీకు ఉన్న అలవాటే కదే, అడుక్కో.
రోడ్డు మీద ఒక పక్క 500, ఒక పక్క 1000 రూపాయలు పడున్నాయనుకోండి, మీరేం తీస్తారు?
నేను నీలా తెలివి తక్కువ అనుకునేటి 1000 రూపాయలే తీస్తాను.
<laughs> మీరు చాలా తెలివైన వాళ్ళు అనుకున్నానండి. 1000 రూపాయల నోట్లు బ్యాన్ అయి చాలా కాలం అయింది.
Hey Siri, how to get slim and tall without any exercise, only eating. Fast food also. Fast food also included.
చెల్లిరా selfie దిగుదాం.
అక్క బా రావట్లేదక్క, స్నాప్చాట్ పెట్టక్క.
సరే.
భయ్యా, స్నాప్చాట్ అంటే ఏంటి?
అది మిడిల్ క్లాస్ ఆడవాళ్ళ కోసం కనిపెట్టిన బ్యూటీ పార్లర్.
షార్ట్ రెడీ అమ్మా.
మంచిది.
షార్ట్ రెడీ అయింది.
చాలా మంచిది.
షార్ట్ రెడీ అంటే నువ్వు వెళ్ళాలని అర్థం.
మేడం మేడం
మేడం ఏంటి?
వినాయక చవితి చందా కోసం వచ్చామండి.
చందా లేదు, ఏమీ లేదు, వెళ్ళండి.
మీరు ఎంత సౌందర్యలాగా ఉంటే మాత్రం అంత ర్యాష్గా చెప్పడం బాగాలేదు మేడం.
అచ్చ సౌందర్యలాగే ఉన్నారు మేడం మీరు.
అవును, సౌందర్యలాగే ఉన్నారు.
నిజంగానే సౌందర్యలో ఉన్నానా? అచ్చడిట సౌందర్యలాగే ఉన్నారు మీరు.
అవును మేడం, నిజమే మేడం, అచ్చు సౌందర్యలాగే ఉన్నారు మేడం.
ఇప్పుడు మీరు ఏదో అడిగారు కదా
మేడం, వినాయక చవితి చందా మేడం.
ఎంత ఇమ్మంటారు?
మేడం 100.
మేడం అన్సందర్భంలో పెడదాం అనుకుంటున్నాం, బుర్రకథ పెడదాం అనుకుంటున్నాం, డాన్స్ బేబీ డాన్స్ పెడదాం అనుకుంటున్నాం. 5,000 ఇస్తే సరిపోతుంది మేడం.
5,000 ఏంటి, 10,000 ఇస్తాను తీసుకోండి.
డార్లింగ్ వెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు మళ్ళీ పూలు తెస్తాను.
బాబాయ్, మీరు ఇప్పటికీ పిన్నిని డార్లింగ్ అని పిలుస్తున్నారంటే మీరు చాలా గ్రేట్ బాబాయ్.
గ్రేటా బొక్క, పెళ్ళైన మన్నాడే మీ పిన్ని పేరు మర్చిపోయాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా డార్లింగ్ అని పిలిచేస్తున్నాను.
ఏంటోది హైదరాబాద్ లో ఎలా ఉంటున్నావు? అదే మన ఊర్లో అయితే ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేదాన్ని.
ఏముంది రవణ, మధ్యాహ్నం టైంలో పక్కింటికి వెళ్ళి మా ఆయన గురించి, నైట్ ఏమో పక్కింటి వాళ్ళ గురించి మా ఆయన చెప్తూ ఏదో అలా బ్రతికేస్తున్నాను.
చిలక గోరింకలా ఉన్న మీ ఇద్దరు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు. మీ ఆస్తినైతే మాత్రం సరి సమానంగా పంచేశాను. కాకపోతే మీకు ఒకే అబ్బాయి అయిపోవడం వల్ల మీకివ్వాలో అర్థం కావటం లేదు. కాబట్టి ఒక్క సంవత్సరం ఇద్దరు కలిసి పాపో బాబునో కన్నారనుకోండి, సరి సమానంగా పంచేసి విడాకులు ఇప్పించేస్తాను.
ఏంటి వీడితో కాపురం చేసి పాపనో బాబునో కనాలా? వీడిని నమ్ముకుంటే వీడు కూడా పుట్టకపోదును.